మీరందరూ ధన్యులు. ఇందులో పనిచేస్తున్నటువంటి వ్యక్తులందరూ కూడా ప్రతి వ్యక్తి ఒక శక్తి. ఇది చిన్న ఉద్యోగము పెద్ద ఉద్యోగము అని లేదు ఇందులో. ప్రతి వ్యక్తి కూడా ఈ గొప్ప పనిలో భాగము పంచుకోవటమే. గరుత్మంతుడు అమృతాన్ని తీసుకురావడానికి మాతృ దాస్యమును, తల్లి దాస్యమును పోగొట్టడానికి గరుత్మంతుడు బయలుదేరాడట. అందరూ గొప్ప పనులు చేయలేరు, కానీ గొప్ప పనులు చేసే వాళ్లకు ఎవరైతే సహకారము చేస్తారో, ఎవరైతే ఆనందిస్తారో, చాలా గొప్ప పని చేస్తున్నావయ్యా అని చప్పట్లు కొడతారో వాళ్ళందరికీ కూడా పుణ్య భాగం ఉంది అన్నారు. ఎందుకంటే గొప్ప పని అందరు చేయలేరు, ఎవరో కొందరు ఉంటారు. దానికి దానికి ఒక రూపం కావాలి, ఒక నారాయణన్ కావాలి. ఆయనకు చుట్టుపట్టు నిలబడే వాళ్ళు మరి మన సునీల్ గారా, సునీల్ గారు లాంటి వాళ్ళు ఎందరో ఉద్యోగులు. ఇక్కడ పెద్ద ఉద్యోగమా చిన్న ఉద్యోగమా అని లేదు, ప్రతి వ్యక్తి కూడా ఇందులో పనిచేస్తుంటే ధన్యుడే. ఒక పెద్ద దేవాలయం ఉంటుంది, ఆ దేవాలయంలో ప్రతి చిన్న శిల్పము కూడా గొప్పదే, ప్రతి స్తంభము గొప్పది. ఆ లోపల ఉన్నటువంటి భగవంతుడు వెలగడానికి ప్రతి స్తంభము, ప్రతి శిల్పము, ప్రతి సౌందర్యము, ప్రతి ఆచారము, ప్రతి ఒక నేల నడవడానికి బండ, అక్కడున్నటువంటి గడప అన్ని కూడా గొప్పవే. ద్వారము, ద్వారబంధము, మహాద్వారము, గోపురము, ఇలా ఒక గొప్ప పనికి అందరూ ఎలా అయితే సహకారము చేస్తారో అలా ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా, ఎప్పుడో నేను చదివాను, ఒక సైకిల్ మీద పెట్టుకుని అంతరిక్ష పరిశోధన ప్రారంభము చేసిన నాటి నుంచి ఇవాళ ఇన్ని వేల మంది ఉద్యోగులు ఉండేటట్లుగా, నిరంతరము పని ఉండేటట్లుగా, నిరంతరము విజయ పరంపర కొనసాగేటట్లుగా ఈ అంతరిక్ష కేంద్రము ముందుకు వెళుతున్నది అంటే ఇది ఎంత మహిమ, భారతీయ తపశ్శక్తి ఎంత గొప్పది, భారతీయులు ఎంత గొప్పవాళ్ళు, ఇక్కడ కూర్చున్న మీరందరూ ఎంత ధన్యులు, ఎంత గొప్పవాళ్ళు మీరందరూ. అందువల్ల ఒక ఆయన ఉద్యోగం చేయొచ్చు, ఒక ఆమె ఉద్యోగం చేయొచ్చు ఇందులో, కానీ ఆయన కుటుంబ సభ్యులు, ఆయనకు అన్నం వండి పెట్టే ఆయన భార్య ఎంత గొప్పది, ఆ పిల్లలు ఎంత గొప్పవాళ్ళు, ఆయన కడుపున పుట్టిన వాళ్ళు. ఒక ఆమె, ఒక మహిళామణి ఉద్యోగం చేస్తే ఆయన భర్త ఎంత గొప్పవాడు, ఆమెకు సహకరిస్తున్నవాడు. ఇలా అన్ని కోణాలలో ఇందులో ప్రతి వ్యక్తి చాలా ధన్యులు. అంటే మీ పుణ్యము చిన్నది కాదు. ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్న వ్యక్తి నేను ధన్యుణ్ణి, దేవుడికి చాలా నేను ఎలా అనుకుంటారు. మీరు జ్ఞాన విజ్ఞానములకు మూలమైనటువంటి ఇంత పరిశోధన సంస్థలో ఉండటం అన్నది చాలా భుజాలు పొంగే గర్వకారణమైన సన్నివేశం. నిజానికి రామకృష్ణ గారు మా అల్లుడికి ఫోన్ చేసి ఇలా భరద్వాజ గారు గురువు గారు రావాలి అని అన్నప్పుడు నేను ఎంత ఆనందించానంటే మా కుటుంబ సభ్యులు, మా పిల్లలు, నా మనవళ్ళు అందరూ చూడాలని కాంక్షించారు ఈ ప్రదేశాన్ని. అయితే ఈ సన్నివేశంలో నేను ఇంకొక ప్రయాణం, ఏదో అంతర్జాతీయ ప్రయా ప్రయాణం ఏర్పడటంతో ఇంకోసారి నేను కుటుంబంతో రావాలని, నేను వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఒక చిన్న సమావేశం మీ అందరికీ ఇంకో ఉపన్యాసం కూడా ఇస్తాను మళ్ళీ కూడా నేను. ఎందుకంటే అప్పుడు నా కోసం వస్తాను నేను, నేను నా కోసం వచ్చినా మీకోసమే మళ్ళీ అది కూడా.
Please subscribe to our YouTube channel. Like and share this video.